Welcome to my channel dear friends. ఇప్పటివరకు మనము 6 యుగాలకు సంబంధించిన కవులు వారి యొక్క రచనా విశేషాల గురించి నేర్చుకున్నాం. మరి ఈ వీడియోలో మనము ప్రబంధ యుగాన్ని గురించి నేర్చుకుందాం. మనము ప్రబంధ యుగం మరియు అష్టదిగ్గజ కవులను గురించి, సమకాలీన కవులను గురించి నేర్చుకుందాం. ప్రబంధ యుగం తెలుగు సాహితీ చరిత్రలో క్రీస్తు శకం 16వ శతాబ్దపు కాలాన్ని కృష్ణరాయల యుగం లేదా ప్రబంధ యుగం అని పిలుస్తారు. ఇది మనకు జేఎల్ 2018లో వచ్చినటువంటి క్వశ్చన్. తెలుగు సాహిత్య చరిత్రలో ప్రబంధ యుగంని ఇంకో రకంగా స్వర్ణయుగం అని కూడా పిలువబడుతుంది. శ్రీకృష్ణదేవరాయల కాలంలో తెలుగులో వెలువడిన కావ్యాలను ప్రబంధాలు అంటారు. శ్రీకృష్ణదేవరాయ కాలంలో తెలుగులో వెలువడిన కావ్యాలను ప్రబంధాలు అంటారు. అందులో ప్రధానంగా కవి శ్రీకృష్ణదేవరాయల గురించి ఇక్కడ మనం నేర్చుకుంటున్నాం. శ్రీకృష్ణదేవరాయలు జననం క్రీస్తు శకం 1474 ఫిబ్రవరి 10వ తేదీన జన్మించారు. ఇతని యొక్క తల్లిదండ్రులు నాగాంబ, తులువ నరసింహనాయుడు నాయుడు. పాలన విజయనగర సామ్రాజ్యం 1509 నుంచి 1530 మధ్యకాలంలో పాలన సాగించారు. తులువ వంశంకి చెందినటువంటి వ్యక్తి. ఇతని యొక్క భార్యలు చూస్తే తిరుమలాదేవి, చిన్నాదేవి, అన్నపూర్ణాదేవి, ముగ్గురు భార్యల ముద్దు కృష్ణుడు. ఇతని యొక్క బిరుదులు పరిభూతసురత్రోణుడు, మురురాయరంగడు, యవ్వనరాజ్య స్థాపనాచార్యుడు, ఆంధ్రభోజుడు, సాహితీ సమరాంగణ సౌరభౌముడు. ఇతని సాహిత్య సభను భువన విజయము అని చెప్తారు. అతని ఆస్థాన కవులను అష్టదిగ్గజ కవులు అని చెప్పవచ్చు. చారిత్రకమైన కట్టడాలు చూస్తే హజారా రామాలయం, విఠలస్వామి ఆలయం. ఈయన యొక్క ప్రసిద్ధమైన వాక్ దేశ భాషలందు తెలుగు లెస్స అని పలికినటువంటి మొదటి రాజకవి. ఇతని యొక్క రచనలు చూసినట్టయితే హముక్త మాల్యద 7 అశ్వసాల ప్రబంధాన్ని రాయటం జరిగింది. మదాలస చరిత్ర సంస్కృత భాషలో, సత్యవత్ ప్రణం సంస్కృత భాషలో, సకల కథా సర సంగ్రహణం సంస్కృత భాషలో, జాంబవతి కళ్యాణం నాటకాన్ని రాయడం జరిగింది. అలాగే జ్ఞాన చింతామణి, రసమంజరి లాంటి రచనలు శ్రీకృష్ణ దేవరాయల కాలం నుండి జాలువారడం జరిగింది. విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపన క్రీస్తు శకం 1336లో జరిగింది. విజయనగర సామ్రాజ్య స్థాపకులు హరిహర రాయలు, బుక్కరాయలు. విజయనగర సామ్రాజ్య స్థాపన విద్యారణ్య స్వామి ప్రోద్బలంతో జరిగింది. విజయనగర రాజ్యాన్ని పరిపాలించిన వంశులు 4 వంశాలు: సంగమ, సాల్వ, తులువ, అరవీటి. విజయనగర సామ్రాజ్యాన్ని రాయలు పరిపాలించిన కాలము 1509 నుండి 1530.
అంటే రాయల కాలంలో తెలుగులో వచ్చిన కావ్యాలను మనం ఏమంటున్నాం? ప్రబంధాలు అంటున్నాం. శ్రీకృష్ణదేవరాయలు అష్టదిగ్గజ కవులను కడప జిల్లాలోని తిప్పలూరు అగ్రహారాన్ని దానంగా ఇచ్చినట్టు తిప్పలూరు శాసనం వల్ల తెలుస్తుంది. ఈ క్వశ్చన్ మనకు డిఎల్ 2012లో వచ్చినటువంటి క్వశ్చన్, మనము బాగా గుర్తుపెట్టుకోండి. భువన విజయం కవుల సంస్థ అని తెలిపే శాసనం తిప్పలూరు శాసనం. శ్రీకృష్ణదేవరాయలను కవితా ప్రావీణ్య ఫణీస అని నంది తిమ్మయ్య పేర్కొన్నారు. శ్రీకృష్ణదేవరాయలను నిస్తాంధ్ర ప్రతిభ అని అల్లసాని పెద్దన్న సంబోధించాడు. శ్రీకృష్ణదేవరాయలు నివసించిన మందిరం పేరు మలయ కూటం. ఇతను రచించినటువంటి రచనలలో అముక్త మల్యద. రాయలు అముక్త మల్యద కావ్యాన్ని ఎవరి కోరిక పరిచించారంటే శ్రీకాకుళ ఆంధ్ర విష్ణువు కోరికపై రాయడం జరిగింది. అముక్త మల్యద 7 అశ్వసాల శృంగార ప్రబంధం. అముక్త మల్యద ప్రబంధానికి విష్ణు చిత్తయము అన్న నామాంతరం కూడా కలదు. రాయలు తన అముక్త్య మల్యదను వెంకటేశ్వర స్వామికి అంకితమిచ్చాడు. గోదాదేవి శ్రీరంగనాథులు ప్రధాన పాత్రలు గల కావ్యమే అముక్త మల్యద. గోదాదేవి పూర్వజన్మలో ఎవరంటే భూదేవి అని చెప్పబడుతుంది. అముక్త మల్యదలోని ప్రధాన రసాలు శృంగారము, శాంతము. విల్లుబుత్తూరు నగర వర్ణంతో ప్రారంభమై ప్రబంధము అముక్త మల్యద. రాయలు తన అముక్త మల్యదలో స్థాపించదలుచుకున్న మతము విశిష్ట దైవత్వం. విష్ణు చిత్తుడు మత్స్యధ్వజుని సభలో ప్రతిపాదించిన సిద్ధాంతం అముక్త మల్యద. అశ్వశాంత గద్యాలే లేని ప్రాచీన ప్రబంధము అముక్త మాల్యద. ఋతు వర్ణనలకు ప్రసిద్ధిగాంచిన ప్రబంధము అముక్త మల్యద. అముక్త మల్యద ప్రబంధంలోని మొత్తం పద్య గద్యాల సంఖ్య 878. అముక్త మల్యద కావ్యానికి మూలం దివ్యసూరి చరిత్ర. అముక్త మల్యకు తమిళంలో చూడి కొడుత్తళ్ అన్న నామాంతరం కలదు. అముక్త మల్యదకు సంస్కృతంలో గోదాదేవి వివాహం అన్న నామాంతరం కూడా కలదు. నాయికా ప్రాధాన్యంతో వెలిసిన మొదటి ప్రాచీనాంధ్ర గ్రంథము అముక్త మాల్యద. అముక్త మాల్యద అనగా తాను ధరించిన మాలను సమర్పించుట అని అర్థం. రాయలు అముక్త మల్యద ప్రబంధంలో వర్ణించిన ఉపాఖ్యానాలు మనం గమనించినట్టయితే విష్ణు చిత్తుని వృత్తాంతం, గోదాదేవి శ్రీరంగేశ్వరుల పరిణయం, మాలదాసరి కథ, సోమశర్మ కథ, యమునాచార్య వృత్తాంతము, కండిఖ్యాకేశిధ్వజోపాఖ్యానము. రాయలు ఎంతో మనోహరంగా వర్ణించి విలుపుతూరు వర్ణన, మధుర నగర వర్ణనలు అముక్త మల్యద కావ్యంలో వస్తాయి. యదా అల్లసాని పెద్దనార్యన అముక్త మల్యదయం అని ఎవరన్నారంటే అహోబల పండితుడు. అముక్త మల్యదను ఎవరు రచించారని కొందరు అభిప్రాయపడుతున్నారంటే అల్లసాని పెద్దన. అముక్త మల్యదలో లోపించిన ప్రబంధ లక్షణం ఏంటంటే అష్టదశ వర్ణనలు. అముక్త మల్యద ప్రబంధంలో పనసపండు పాకం కలదని వేదం వెంకటరాయ శాస్త్రి గారు అభిప్రాయం.
రాయలు తన అముక్తమల్యద కావ్య అవతరికలో దేశ భాషలందు తెలుగు లెస్స అని పేర్కొన్నారు. బండారు లక్ష్మీనారాయణ కవి సంస్కృతంలో సంగీత సూర్యోదయం రాసి శ్రీకృష్ణదేవరాయలకు అంకితమిచ్చినాడు. రాయల భువన విజయాన్ని వర్ణించిన పోర్చుగీసు రాయబారి డొమింగో ఫేజ్. విజయనగర సామ్రాజ్య పతనం 1565 తల్లికోట యుద్ధంలో అంతమైంది. అముక్తమల్యదలో వస్వైక్యము లోపించిందని పేర్కొన్నారు దివాకర్ల వెంకటావధాని. అముక్తమల్యదలోని వస్వైక్యమును లోపించలేదు అని పేర్కొన్నవారు కొండుకూరి వెంగళాచార్యులు. అముక్తమల్యదపై అముక్తమల్యద సౌందర్యం అనే పేరుతో ప్రత్యేక పరిశోధనలు చేసిన వారు తుమ్మపూడి కోటేశ్వరరావు. అముక్తమల్యదకు టీకా రాసిన వారు గుడిపాటి వెంకటాచలం. అముక్తమాల్యదకు సంజీవని వాక్య రాసిన వారు వేదం వెంకటరాయశాస్త్రి. రాయల యుగ ప్రబంధాలలో ఉపాఖ్యానాలు అనే పరిశోధన గ్రంథకర్త మాదంపూడి వెంకటేశ్వర్లు. మరి ఇది శ్రీకృష్ణదేవరాయలు ఆయన రచన విశేషాలు చేసినాం. ఆయన సభలో, ఆయన రాజవంశంలో, ఆయన పాలనలో ఉన్నటువంటి అష్టదిగ్గజ కవులలో ప్రధానమైన వ్యక్తి అల్లసాని పెద్దన్న. అల్లసాని పెద్దన్న గురించి మనం ఇక్కడ నేర్చుకుందాం. అష్టదిగ్గజ కవులు మొదటివారు అల్లసాని పెద్దన. ఇతను 1470 నుంచి 1540 మధ్యకాలంలో 16వ శతాబ్దంలో జీవించారు. అతని యొక్క తండ్రి పేరు చొక్కనమాత్యుడు. ఇతని బిరుదు ఆంధ్ర కవితా పితామహుడు. ఇతను శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో 1509 నుంచి 1530 వరకు ఉన్నారు. ఇతను యొక్క గురువు శటకోపయతి. ఇతన్ని రాయల చేత గుండె పెండారం అన్న సన్మానం జరిగింది. కవితాశైలి చూస్తే శిరీష కుసుమోపేతం, ప్రసిద్ధి అల్లసానివాని అల్లిక జిగిబిగి. ఇతని యొక్క రచనలు చూస్తే మనుచరిత్ర శృంగార ప్రబంధం, హరికథాసారం అలభ్యం, అద్వైత సిద్ధాంతం అలభ్యం, రామస్థావరాజం అలభ్యం. అష్టదిగ్గజ కవులలో అగ్రగణ్యుడు అల్లసాని పెద్దన. శ్రీకృష్ణదేవరాయల చేత ఎన్నో సత్కారాలు పొందిన కవి అల్లసాని పెద్దన. ఇతుడవు చతురవోచదు నిధివి అని శ్రీకృష్ణ దేవరాయలు అల్లసాని పెద్దనను ప్రశంసించారు. ప్రబంధ యుగంలో అల్లసాని పెద్దన మేరు పర్వతం లాంటి వారు అంటారు. అల్లసాని పెద్దనను శ్రీకృష్ణదేవరాయలు కోకోటము, తనెంపుడి అన్న అగ్రహాలను దానంగా ఇచ్చాడు. ఊరుక కృతుల్ రచయింపు మాటన్న సఖ్యమే అని అల్లసాని పెద్దన్న అన్నాడు. అల్లసాని పెద్దన మనుచరిత్రలో శబ్దార్థ గుణరూపమైన శ్లేష పుష్కలంగా కనిపిస్తుంది. అల్లసాని పెద్దన తన హరికథ సారమును తన గురువైన శటగోపయతికి అంకితమిచ్చారు. నిరూపహతి స్థలంబు రమణి ప్రియధూతిక అనే పద్యం ఎవరిది అంటే అల్లసాని పెద్దనది.
పూతమెరుంగులున్ భసరూప బెడుగులు జూపునట్టి వాకైతలు జగ్గు నిగ్గినను గావలే గమ్మున గమ్మ సస్యలన్ అన్న 29 పాదాల ఉత్పలమాలిక పద్యంలో పెద్దన కవిత్వం ఎలా ఉండాలో అపూర్వంగా చెప్పినట్టు చాటుపద్యం మణిమంజరి వల్ల తెలుస్తుంది. రెండవ రచన మనుచరిత్ర. తెలుగులో సమగ్ర ప్రబంధ లక్షణాలతో వెలువడిన మొదటి రచన మనుచరిత్ర. మనుచరిత్ర ప్రబంధానికి స్వరోచిస మను సంభవం అన్న నామాంతరం కలదు. మనుచరిత్ర ప్రబంధ కథకు మూలం మార్కండేయ పురాణంలోని కథ. మార్కండేయ పురాణాన్ని ఆంధ్రీకరించింది మారణ. మనుచరిత్ర 6 అశ్వాసాల శృంగార ప్రబంధం. మనుచరిత్ర కావ్యంలోని మొత్తం పద్య గద్యాల సంఖ్య 668. మనుచరిత్ర ప్రబంధంలోని ప్రధాన కథాఘట్టాలు: వరూధిని ప్రవరాఖ్యుల ప్రణయ వృత్తాంతం, స్వరోచి మనోరమల వృత్తాంతం, ఇందివారాక్షుని వృత్తాంతం, విభవాసి కళావతుల వృత్తాంతం, మనువు పుట్టుక. ప్రవరుడు మానవోత్తముడు, వరూధిని గాంధర్వ యువతి, మనోరమ ఇందివరాక్షుని కూతురు. ఇందివరాక్షుని శపించిన వారు ఎవరంటే బ్రహ్మమిత్రుడు. అశ్వహృదయం అనే విద్యను సర్వోచ్చునికి ఎవరు బహుకరించారు? మనోరమ. స్వరోచికి ఇందివరాక్షుడు ఏ విద్యను అందించాడు? ఆయుర్వేద విద్య. మను చరిత్ర కావ్యంలో మృగపక్షి భాషలు తెలిసిన విభావాసి ఆ విద్యను ఎవరికి నేర్పింది? స్వరోచికి. అల్లసాని పెద్దన కవితా శైలి శిరీషా కుసుమంగా అని అంటుంది. అంటే అర్థం మృదువైనది అని అర్థం. కళావతి స్వరోచికి నేర్పిన విద్య పద్మిని. అల్లసాని పెద్దన శిరీష కుసుమ పేసల సుధామయోక్తుల కృతిగా మనుచరిత్రను రచించారు. అల్లసాని పెద్దన కవితా వర్ణనలను అల్లసాని వాని అల్లిక జిగిబిగి అని విశ్వనాథ సత్యనారాయణ ప్రశంసించారు. జిగి అంటే కాంతి, బిగి అంటే పటుత్వం లేదా కూర్పు. ప్రవరుడు నివసించే పట్టణం అరుణాస్పదపురం. అతిథి భాగ్యతులకు మర్యాదలు చేస్తూ ఉండే బ్రాహ్మణ గృహస్థుడు ప్రవరుడు. ప్రవరునికి తీర్థయాత్రలంటే అమితమైన ప్రీతి. ప్రవరుడు తీర్థయాత్రలు చేసి వచ్చి సిద్ధునికి ఆతిథ్యమిచ్చి యాత్ర విశేషాలు తెలుసుకుంటాడు. ప్రవరుడు పాదలేపనం సాయంతో హిమాలయాలు చూడడానికి వెళతాడు. హఠజని కాంచె భూమి సురండంబర చుంబి శిరస్సరజ్జరి అన్న పద్యం అల్లసాని పెద్దన వర్ణనాచాతుర్యానికి మచ్చుతునక. ఇంతలు కన్నులుండ తెరువెవ్వరు వేడదు భూసురేంద్ర అనే పద్యం మనుచరిత్రలో వరూధిని ప్రవరునితో పలికింది.
ఆపూరి భాయకుండు మాకరంక శశంక మనోజ్ఞమూర్తి పాశపరశేషభోగి వివిధాద్వార నిర్మల ధర్మ కర్మాది అంటూ
అల్లసాని పెద్దన మనుచరిత్రలో ప్రవరుని రూపురేఖల్ని, అతని చిత్త ప్రవృత్తిని ఉపమారూపకాలంకారాలలో అద్భుతంగా వర్ణించాడు. వరూధిని అప్సరస, గాన కళాకోవిద, కామశాస్త్రంలో దిట్టగా మనుచరిత్రలో చిత్రించబడింది. అల్లసాని పెద్దన మనుచరిత్రలో వరూధిని పాత్రను కామశాస్త్ర ఉపాధ్యాయునిగా చిత్రించాడని చెప్పవచ్చు. ఇది మనకు డిఎల్ 2012లో వచ్చినటువంటి క్వశ్చన్.
పెద్దన వరూధినిని కామందురాలిగా చిత్రించడాన్ని వేంపరాల సూర్యనారాయణ శాస్త్రి గారు విమర్శించారు. అల్లసాని పెద్దన్న కవిత్వాన్ని వడపోత పెట్టిన ఇక్షరుసంతో విశ్వనాథ సత్యనారాయణ పోల్చారు. కవి అల్లసాని పెద్దన వలె కవిత చెప్పిన పెద్దన వలె అని కవి చౌడప్ప అల్లసాని పెద్దన్న కవిత్వాన్ని ప్రశంసించాడు. పెద్దన ప్రబంధ వక్రత ప్రయోగాలే మొదటి పెద్ద దిక్కు అని ఎవరన్నారంటే జీవి సుబ్రహ్మణ్యం. అల్లసాని పెద్దనపై వెలువడిన పరిశోధనలు మనం చూసినట్టయితే అల్లసాని వాని అల్లిక జిగిబిగి విశ్వనాథ సత్యనారాయణ, మనుచరిత్ర కథా సౌచిత్యం వేటూరి ప్రభాకర శాస్త్రి గారు పరిశోధన చేశారు. ప్రబంధ యుగంలో ప్రధాన కవులలో శ్రీకృష్ణదేవరాయల గురించి మరియు అల్లసాని పెద్దన గురించి నేర్చుకున్నాం. వీడియో ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మేము ఏమైనా కామెంట్ చేయండి. Thank you for watching. Please stay tune.